Hello foodies, welcome to our channel. నిన్న మా డిన్నర్ స్పెషల్ వచ్చేసరికి palak chapathi and egg fry. Actually నేనైతే ఇక్కడ లాస్ట్ వీక్లో మేము ఆకుకూరలు అయితే ఏం తినలేదు. సో అందుకని చెప్పేసి ఈరోజు డిన్నర్లో ఏదైనా ఆకుకూర యాడ్ చేద్దాము. యాక్చువల్లీ పన్నీర్ పాలక్ చేద్దాం అనుకున్నాం, పన్నీర్ లేకపోవడం వల్ల సో ఉత్త పాలక్ ఏం తింటాంలే అని ఇదంతా కాదు అని చెప్పేసి మళ్ళీ ఫైనల్గా చపాతీలో పాలక్ మిక్స్ చేసేద్దాం అండ్ అలాగే సపరేట్గా ఎగ్ బుజ్జి చేద్దాం అనుకున్నాం, అది కూడా అవ్వలేదు. ఒకటి అనుకుంటే ఒకటయింది. ఎగ్ బుజ్జి కాకుండా సింపుల్గా ఎగ్ ఫ్రై అయితే చేసేసాను నా స్టైల్లో. మనం చాలా ఎవరైనా వచ్చినప్పుడు చాలా బాగా చేద్దామని చాలా ఎక్సైట్మెంట్లో ఉంటాం కదా, అదే రోజు బిస్కెట్ అవుతుంది. వేయాల్సిన ఏమి వేయము. బిస్కెట్ అంటే అంత వరస్ట్గా అయితే ఏం కాదు, కాకపోతే మనం ఒక్కలుగా ఉన్నప్పుడు లేదా ఓన్లీ మన ఫ్యామిలీకి చేసేటప్పుడు చాలా సూపర్గా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ ఎవరికైనా చేస్తున్నప్పుడే ఏదో ఒకటి మిస్ అవుతుంది. సో ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే ఫస్ట్ పాలక్ని కొంతమంది బాయిల్ చేసి తీసుకుంటారు, లేదా కొంతమంది డైరెక్ట్గా మిక్సీ బట్టి వేస్తారు. సో నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాన్ని మిక్సీకి వేసేసి నీట్గా కడిగేసి మిక్సీకి వేసుకున్నాను. తర్వాత చపాతీ పిండిలోకి మనకు కావాల్సిన మనం ఏమేమైతే వేసుకుంటామో కొంచెం ఆయిల్ వేసుకున్నాను అండ్ అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ పాలక్ ప్యూరీ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి చపాతీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చాలా సాఫ్ట్గా, ఏదైనా కానీ మనం పిండి కలిపే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది చపాతీ అనేది. కొంచెం స్మూత్గా కలుపుకుంటే మనకి చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది. కొంచెం గట్టిగా ఉంటే అది బాగా డ్రై అయినట్టుగా అట్లా అనిపిస్తుంది. సో నేనైతే మంచిగా సాఫ్ట్గా నాకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. కలిపేసుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన అయితే పెట్టుకున్నాను. ఈలోపు కర్రీ చూద్దాం. యాక్చువల్లీ నేను ఇక్కడ ఎగ్ బుజ్జి చేద్దాం అనుకున్నాను, కానీ మాటలు రందులో పడి ఏదో ఆలోచిస్తా ఏదో చేయాలనుకుని ఏదో అయ్యింది, కానీ టేస్ట్ అయితే బాగుంది. సో ఇక్కడ నేనైతే ఎగ్ ఫ్రై చేశాను. దాంట్లోకి ఇక్కడ నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. సో దానికి కావాల్సిన ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకొని దాంట్లో కావాల్సిన పోపు ingredients ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే మినపప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసుకున్నాను. తర్వాత పెద్దగా ఉన్న నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో కొంచెం మన స్పైస్కి తగ్గట్టు మిర్చి ఎక్కువ తింటే కనుక ఇక్కడ మిర్చి ఎక్కువ వేస్తే మనం కారం వేసేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ మిర్చి అయితే తీసుకున్నాను. ఒకవేళ స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు మూడు అయినా సరిపోతుంది. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ ఇవన్నీ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీనికి ముందు కొంచెం మనము ఆయిల్ పోపు వేసిన తర్వాత అప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేదా మనకి ఆనియన్స్ అన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయినా వేసుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ నేనేం వేయలేదు, మర్చిపోయా మాటలు రందులో పడి.
సో ఇవన్నీ వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే, ఇది ఎగ్స్ కాబట్టి నీసు వాసన లేకుండా మంచి టేస్ట్ అయితే వస్తుంది అని అనుకున్నాను. ఎగ్స్ కర్రీ అన్నప్పుడు కంపల్సరీ మ్యాక్స్ చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు, స్మెల్ రాకుండా ఉండడానికి. అది వేస్తేనే బాగుంటుంది అని నేను అనుకున్నాను చిన్నప్పటి నుంచి, కానీ అలా ఏం కాదు. నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేయలేదు. ఏం వేయకపోయినా నాకు కర్రీ స్మెల్ లేదు, నీసు వాసన ఏం రాలేదు, చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. సో ఫైనల్గా ఎగ్స్ అన్నీ కొట్టేశాను. ఇక్కడ చాలామంది ఏంటంటే ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే కదిపేస్తారు, పెద్ద పెద్ద పీసెస్ అవసరం లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలని. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. సో నాకైతే కొంచెం పెద్ద పెద్దగా ఉంటే బాగుంటుందేమో అని అనిపించింది. సో మొత్తం ఆ బా ఎగ్ కొట్టేసిన తర్వాత కదిపించకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత పెద్ద పెద్ద పీసెస్గా మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఫైనల్గా నా టేస్ట్కి సరిపడా కారం, కారం కూడా మనం ముందే వేసుకోవచ్చు ఎగ్స్ కన్నా ముందే, లేదా తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా కారం వేసిన తర్వాత కారం పచ్చివాసన అంతా పోయేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేయటమే. దీంట్లో నేను కొన్ని ingredients మిస్ చేసినా కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ రెండిటికి బాగా వచ్చింది. అండ్ అలాగే చపాతీ, ఇక్కడ నేను ఏదేదో చేద్దాము డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అని అనుకున్నాను, కానీ ఏది చేయడానికి టైం అయితే లేదు. సో నా సింపుల్గా నార్మల్ చపాతీ టైప్లోనే చేశాను. అండ్ చపాతీ చేయడంలో నేను అంత హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయితే కాదు, కొంచెం షేప్ అవుట్ అవుతూనే ఉంటుంది. సో నేనైతే చాలా సింపుల్గా ఇట్లా ఇంట్లోకే కాబట్టి ఎక్కువగా ఏం ప్రయోగాలు ఏం చేయకుండా నార్మల్ చపాతీ టైపే చేసేసాను, లేట్ అయిపోతుందని. సో ఫైనల్గా అంతేనండి, చాలా సింపుల్గా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే చాలామంది ఆకుకూరలు అంటే కొంతమంది తినరు, తినని వాళ్ళకి లేదా పిల్లలకి ఇలా అయితే కొంచెం కలర్ఫుల్గా వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేసుకోవచ్చు. సో ఫైనల్గా టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కొన్ని కొన్ని మనకి ఫెయిల్ అయితేనే దాంట్లో ఉన్నవి తెలుస్తాయి అని అంటారు కదా. సో నేను ఇప్పటి వరకు ఎగ్ కర్రీలో ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలేమో అని అనుకున్నాను, కానీ అది వేయకపోయినా కానీ టేస్ట్ బాగా వచ్చింది. ఈ రెండింటికి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Anyway, thanks for watching. Please subscribe, like, share, comment. And అలాగే ఇప్పటి వరకు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చాలా వరకు సపోర్ట్ చేశారు. Thank you.